నమస్తే అండి, నా పేరు బాజీరెడ్డి. మన ఫామ్ వచ్చేసి హిందూ అసీల్ ఫామ్ అనమాట. మనం ఈ ఫామ్ ఒక గత ఏడు సంవత్సరాలు అయిందండి మనం స్టార్ట్ చేసి. మన అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేట దగ్గర రొంపిచర్ల మండలం కొత్తపల్లి విలేజ్ అండి. మన దగ్గర భీమవరం జాతి, రిచ్చివాటం, మెట్టవాటం జాతి సంబంధించిన పెరుగు జాతికి సంబంధించిన కోళ్ళు ఎనీ టైం మన దగ్గర పెద్ద పుంజులు, పది నెలల దాటిన వయసు పుంజులు, ప్లస్ రెండు నెలలలోపు పిల్లలు, నెల పిల్లలు, అన్ని పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయి అన్నమాట. మన దగ్గర అయితే సేల్కి వచ్చేసి మనం నెల రోజుల పిల్ల వెయ్యి రూపాయలు, రెండు నెలల పిల్ల పన్నెండు వందల రూపాయలు, అట్లా పది నెలలు దాటిన పుంజులు అయితే ఒక్కో పుంజు వచ్చేసి పదమూడు వేలు కాడి నుంచి కోడిని బట్టి రేటు ఉంటుందండి. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైం మన దగ్గర కోడి పిల్లలు కానీ పుంజులు కానీ మనం అమ్మటానికి మన దగ్గర అవకాశం ఉంది. మనం ఎప్పుడూ సేల్ చేస్తూనే ఉంటాము. మా దగ్గర ఏ టు జెడ్ మొత్తం భీమవరం జాతికి సంబంధించిన తూర్పు జాతి, పెరుగు క్రాస్ కొన్ని పిల్లలు ఉంటాయి. అన్ని జాతి కోళ్ళు అనమాట. ఇవి జాతి కోళ్ళకి సంబంధించిన బ్రీడ్ అని అనమాట. ఏడు సంవత్సరాల కిందటే మనం మూడు ఎకరాల ప్లేస్లో మనం మూడు ఎకరాల ప్లేస్లో చుట్టూరు ఫెన్సింగ్లు వేసి షెడ్లు నిర్మాణం చేసినాం అనమాట. అప్పట్లోనే మనకు భారీ ఖర్చు అయింది. మనం ఏ టు జెడ్ మంచి బ్రీడ్ సంపాదించినాం ఆ రోజుల్లోనే. మనం రెండు వేల పద్దెనిమిది ఆ టైంలోనే మంచి బ్రీడ్ సంపాదించినాం అనమాట. ఆ బ్రీడ్ ద్వారా మనం ఈరోజు ఒక ఒక మూడు సంవత్సరాలు పట్టిందండి మనం ఈ బ్రీడ్ సెలక్షన్ చేసుకొని మనం ఈ బ్రీడ్ని డెవలప్మెంట్ చేయడానికే మినిమం మూడు సంవత్సరాలు పట్టింది. మనం మూడు సంవత్సరాల కాడి నుంచి మనం సేల్ మొదలుపెట్టినాం అనమాట. దగ్గర దగ్గరగా మన దగ్గర ఉన్న బ్రీడ్ ఇప్పుడు ఒక వంద పెట్టల దాకా ఉంటాయి. వంద పెట్టలు బ్రీడర్లు ఒక ఇరవై పాతిక బ్రీడర్ల పైనే ఉంటాయి. ఈ బ్రీడర్లన్నీ మనం సెలక్షన్ చేయడానికి మినిమం మూడు సంవత్సరాలు పట్టింది. ఒక ఐదు ఆరు వందల పెట్టల్లో నుంచి మనం ఈ ఇప్పుడు మన దగ్గర ఉన్న వంద పెట్టల్ని ఐదు ఆరు వందల పెట్టల్లోంచి గేడింగ్ చేసి తీసినాయి అనమాట. ఎందుకంటే క్వాలిటీ బ్రీడ్ మెయింటైన్ చేయాలి, క్వాలిటీ మనల్ని ముందుకు నడిపించింది అనే ఒక నమ్మకం చప్పున మనం ఈ బ్రీడ్ ఇంత డెవలప్ చేయటం మనం సాధ్యమైందనమాట. ఏదైనా క్వాలిటీ లేనిది ఏ బిజినెస్ ముందుకు నడవదో, క్వాలిటీ మీద ఆధారపడిద్ది. మనం ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వందకు వంద పర్సెంట్ న్యాయం జరగాలి, వాళ్ళు లబ్ధి పొందాలి. అప్పుడే మనం ఈ బ్రీడ్ అనేది మనం సక్సెస్ఫుల్గా ఈ బిజినెస్ అనేది ముందుకు నడిపించగలుగుతాం అనమాట. ఈ ఫీల్డ్లో అందరూ అనుకున్నట్టు లక్షలు సంపాదించచ్చు, లక్షలు నష్టపోయే వాళ్ళు ఉంటారండి కామన్గా. ఏంటంటే వాస్తవం లక్షలు నష్టపోతున్నారంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. అచ్చం ఒక కారణమనే కాదు. మంచి బ్రీడ్ లేనప్పుడు నష్టపోతారు, మంచి బ్రీడ్ ఉన్నా కూడా మెయింటెనెన్స్ లేకపోయినా కానీ నష్టపోతారనమాట. మనం మంచి బ్రీడ్ ఉన్నా కానీ మన దగ్గర మెయింటెనెన్స్ వాటిని ప్రతిరోజు ఉదయం చూసుకోవటం కానీ, అబ్జర్వేషన్ చేసుకోవడం కానీ, మన సొంతగా చూసుకోవటం కానీ, చాలామంది పని వాళ్ళని పెట్టి రకరకాలుగా నష్టపోతుంటారు. వాళ్ళు ఎక్కడో ఉంటారు, వీళ్ళు ఎక్కడో ఉంటారు. మన కోసం మనం రెండు లక్షలు ఇచ్చిన సంవత్సరానికి మూడు లక్షలు ఇచ్చిన పనులు మనలాగా ఎవరు చేయరు, అది అయితే వాస్తవం. ప్రతిరోజు మనం అబ్జర్వేషన్ చేయాలి, మన సొంత పని మనమే చేసుకోవాలి, మన పని మీద మనకే నమ్మకం ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. అప్పుడే మనం సక్సెస్ అవుతాం. చాలామంది చేసే తప్పులు ఏంటంటే ఎక్కడో ఉంటారు, కోళ్ళు ఒకసాట ఉంటాయి, వాళ్ళు ఉండేది ఒకసాట, పని వాళ్ళ మీద ఆధారపడుతుంటారు. అవి వాళ్ళకి ఏ కోళ్ళకి ఏ డిసీజ్ వచ్చిందనేది వాళ్ళకి అవగాహన ఉండదు, మెయింటెనెన్స్ ఉండదు. ఇంకో ప్రధాన కారణం ఏంటంటే చాలామంది వాళ్ళకున్న ఎకరం ప్లేస్లో కామన్గా అయితే వంద కోళ్ళే పెంచాలి లెక్క ప్రకారం. అప్పుడు డిసీజ్ కంప్లైంట్ కానీ వేరే కంప్లైంట్లు కానీ రావు. అట్లాంటిది ఎకరం ప్లేస్ ఉంది కానీ చెప్పేసి రెండు మూడు వందల కోళ్ళు పెంచే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఎన్నో రకమైన డిసీజులు వస్తుంటాయి. క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డిసీజ్ కంప్లైంట్ ఎక్కువ ఉంటుంది. అదొక పెద్ద సమస్య నష్టపోవటానికి. ఇంకొక సమస్య ఏంటంటే ఎంత మెయింటెనెన్స్ చేసినా ఎంత బ్రీడ్ ఉన్నా కానీ పబ్లిసిటీ ఇంపార్టెంట్. మనం ఎక్కడున్నా మనం ఫలానా చోట ఉండం, మన దగ్గర మంచి బ్రీడ్ ఉంది, నా దగ్గర చాలా గొప్ప మెయింటెనెన్స్ ఉంది, మంచి బ్రీడ్ ఉంది, నేను ఫలానా చోట ఉండా, నా దగ్గర ఫలానా కోళ్ళు ఉన్నాయి అని బయట సమాజానికి బయట ప్రపంచానికి తెలియనప్పుడు మన దగ్గర ఎన్ని ఉన్నా వేస్టే. వాస్తవం ప్రకారం అయితే ఎంత క్వాలిటీ బ్రీడ్ ఉన్నా వేస్టే అనమాట. ఈ మూడు కారణాలు పర్ఫెక్ట్గా ఏంటంటే ఎగ్జాక్ట్గా మంచి బ్రీడ్ ఉండాలి, మంచి మెయింటెనెన్స్ ఉండాలి, మంచి పబ్లిసిటీ ఉండాలి. ఈ మూడు సక్సెస్ఫుల్గా నడిచినప్పుడే మనం సక్సెస్ బాటలో ఖచ్చితంగా ముందంజ చేసే అవకాశం ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఈ మూడు చాలామంది ఫెయిల్ అవుతుంటారు. ఈ మూడు స సక్రమంగా చేయనప్పుడే ఫెయిల్ చూస్తుంటారు. చాలా సమస్యలు ఉంటాయండి. అంతా ఆషామాషి ఏం కాదు. ఏదో సంవత్సరానికి ఆరు నెలలకి ఇదేం సక్సెస్ అయ్యి లక్షలు సంపాదించాను అనేది ఉత్తమాటలో. మినిమం ఏడు సంవత్సరాలు నేను ఇలా ఈ స్టాండబుల్గా నిలకడగా ఉన్నానంటే ఏడు సంవత్సరాల టైం పట్టింది. ఒక మూడు సంవత్సరాలే నాకు బ్రీడ్ నిలబెట్టుకోవడం, సక్సెస్గా వీటిని వచ్చిన సమస్యలను ఎదుర్కోవడం ఈ మూడు సంవత్సరాల టైం పోయింది.
మూడు సంవత్సరాల్లో మనం ఖర్చులకు అమ్ముకోవటం, వాటిని వాటి ఖర్చులు అమ్ముకోవటం, వాటికి వచ్చినవి వాటికి పెట్టుకోవటం, అక్కడి నుంచి నేను మూడు సంవత్సరాల నుంచి నేను ఎంతో కొంత ప్రాఫిట్ తీయగలుగుతున్నాను అనమాట. ఇవాళ ఎగ్జాక్ట్గా మనం నెలకు రెండు వందల నుంచి రెండు వందల యాభై పిల్లలు అమ్మగలుగుతున్నాం. వన్ ఇయర్లో ఒక వంద పెట్టలు వంద పుంజులు అమ్మగలుగుతున్నాం. అంటే ఎగ్జాక్ట్గా ఈ డబ్బులు ఇన్కమ్ అలానే ఉంటుంది, ఇటు ఖర్చు కూడా అలానే ఉంటుందండి. మ్యాక్సిమం వంద రూపాయలు మనకి ఇన్కమ్ వచ్చిందంటే వన్ ఇయర్లో ఉదాహరణకి అందులో నలభై రూపాయలు ఖర్చు కూడా ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఓ లక్షలు వచ్చేది ఎవరు చూస్తారు, కానీ ఈ పెట్టే ఖర్చు కూడా ఉంటుంది, వాటికి మెయింటెనెన్స్ అయ్యే ఖర్చు కూడా ఉంటుంది. ఏ ఫీడ్ తీసుకున్నా ఇవాళ క్వాలిటీ ఫీడ్, ఎంత క్వాలిటీ ఫీడ్ అయినా కానీ మినిమం సొద్దలు క్వాలిటీ సొద్దలు అయితే ముప్పై రూపాయలు, వడ్లైనా ముప్పై నలభై రూపాయలు ఉన్నాయండి సొద్దలు ముప్పై నలభై రూపాయలు, రాగులు చూసుకుంటే యాభై రూపాయలు నలభై రూపాయలు ఉన్నాయి. ఇవాళ ఫీడ్ మెయింటెనెన్స్ ఇటు మందుల గురించి కానీ చాలా చాలా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. సక్సెస్ అవ్వటానికి ఇవన్నీ చాలా ఉంటాయండి. అలా ఫెయిల్ అవ్వటానికి కూడా నేను ఇందాక చెప్పిన అనేక రకాల కారణాలు ఉంటాయి. ఈ కారణాలు ఈ సమస్యలు ఎదుర్కొని నిలబడ్డప్పుడే సక్సెస్ వస్తుంది. సక్సెస్ వరకే రాదు అంత సింపుల్గా. ఏదో ఒక సంవత్సరం పెట్టి నువ్వు మాకు వేస్ట్, ఈ జాతి కోళ్ళకి సంబంధించి ఈ ఫాములు వేస్ట్, అవి వేస్ట్, ఇదంతా ఫేక్ మాటలు అనేటోళ్ళు చాలామంది ఉంటారు. నేను ఎన్నో వీడియోలు ఎన్నో ఫాములు చూసా, చాలామంది రకరకాలుగా నెగిటివ్ కూడా మాట్లాడతారు. ఎన్ని సమస్యల తర్వాత ఈ సక్సెస్ వచ్చేది. అంత ఆషామాషిగా అంత సింపుల్గా ఏం రాదండి సక్సెస్. వంద సమస్యలు అనేక రకమైన సమస్యలు ఎదుర్కొన్న తర్వాతనే వచ్చింది. ఈ సమస్యల్లో ఓడిపోతే ఆటోమేటిక్గా ఓటమి అయిపోద్ది, ఫెయిల్ అయిపోవటమే. అట్లా అనేక రకాల ఇబ్బందులు ఉంటూనే ఉంటాయండి. ఇవన్నీ ఫే ఎదుర్కొని నిలబడ్డప్పుడు మనకు సక్సెస్ వస్తుంది. మూడు నాలుగు సంవత్సరాల పైనుంచి సేల్ మొదలు పెట్టాము. మూడు సంవత్సరాలు నాకు ఎగ్జాక్ట్గా బ్రీడ్ డెవలప్మెంట్ పెట్టింది. ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను నేను యాక్చువల్గా నేను ఎవరికి కోళ్ళు ఇచ్చినా కానీ డబ్బులు తీసుకొని కోళ్ళు ఇచ్చా అన్నట్టు ఉండదండి. ఎగ్జాక్ట్గా నా ఆలోచన, నా ధర్మం ఏంటంటే వాళ్ళకి కోళ్ళు ఇచ్చినా వాళ్ళ దగ్గర ఉన్న ఈ నాయ అని ఫీల్ అవుతా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బతికించుకొని సక్సెస్ఫుల్గా వాటిని ముందంజలో తీసుకెళ్ళి వాటిని అమ్ముకున్నప్పుడే నేను సక్సెస్ అయినట్టండి. ఎగ్జాక్ట్గా ఏదో నేను డబ్బులు తీసుకున్నా కోళ్ళు ఇచ్చాను అన్నట్టు ఉండదు. వాళ్ళు ఫోన్ చేసినా చేయకపోయినా ప్రతి ఒక్క కస్టమర్కి నేను ఫోన్ చేసి ఏంటన్నా ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి, టైంకు మందులు వాడుతున్నావా లేదా, నాకంటూ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. నా దగ్గర కోళ్ళు కొన్న వాళ్ళు అందరూ నా గ్రూప్లో యాడ్ చేసుకొని టైం టు టైం ప్రతి నలభై ఐదు రోజులకి ఇవే ఈ మెడిసిన్ వాడాలి ఇది అని ఏ టు జెడ్ నేను ఒక అందరూ ఇవాళ తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, ఈ ఫీల్డ్లో కొత్తగా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ ఒక అండగా ధైర్యంగా ఉండి ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అయ్యేదానికి నేను నా సహాయ చర్యలు ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు ఫెయిల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే నా లెక్క ప్రకారం అయితే, నా సొంత అనుభవం ఇది. వాళ్ళు సక్సెస్ అయ్యి నాలుగు సార్లు వస్తారు లేదా నలుగురికి చెబుతారు, అప్పుడు నేను సక్సెస్ అయినట్టు. ఏదో నేను డబ్బులు తీసుకున్నాను పిల్లలు ఇచ్చా వాళ్ళకి మనకి రామ్ రామ్ అనుకుంటే వేస్ట్ అండి, అవ్వదు. ఎగ్జాక్ట్గా వాళ్ళకి న్యాయం జరిగి అన్ని విధాలుగా మంచి బ్రీడ్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా సక్సెస్ బాటలో వాళ్ళని నడిపిస్తేనే మనం హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అయినట్టు. మినిమం నెల నుంచి రెండు నెలల మధ్యలో పిల్లలే అమ్ముతామండి. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఏంటంటే బతికించుకునే విధానం అందరికీ తెలియదు. అందుకని చెప్పేసి ఒక్కొక్కరు కొంతమంది నెల రోజుల పిల్లలు, పది రోజుల లోపు, ఇరవై రోజుల పిల్లలు అమ్మటం నా ఒపీనియన్ అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలియని వాళ్ళకి కూడా మినిమం నెల దాటి రెండు నెలల పిల్లలు అయితే సింపుల్గా బతికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, మొర్టాలిటీ పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మినిమం నెల నుంచి రెండు నెలల మధ్యలో రెండు నెలలు దాటిని అమ్ముతుంటానండి. మన దగ్గర అయితే ఎగ్జాక్ట్గా ఒక వంద పెట్టలు ఉంటాయండి. వంద పెట్టలు ఒక ఇరవై పాతిక బ్రీడర్ల దాకా ఉంటాయి. ఇవన్నీ నార్మల్ హ్యాచింగ్ అయితే మనం చేపించమండి. ఎందుకంటే ఈ జనరేషన్లో దాదాపుగా ఏ టు జెడ్ చిన్న మకాముల నుంచి పెద్ద మకాములు ప్రొఫెషనల్గా సంవత్సరానికి కోట్లలో అమ్మేవాళ్ళు కూడా ఇంక్యుబేటర్ ద్వారానే పిల్లలు తీపిస్తున్నారు. ఇంక్యుబేటర్ ద్వారా అయితే హ్యాచబుల్ పర్సంటేజ్ బాగుంటుంది. ఒక బల్క్లో ఒకేసారి వస్తుంటే మనకి క్వాలిటీ కూడా బాగా వస్తాయండి. చాలామందికి అపోహలు ఉంటాయి, ఆ కోడి కిందే బాగా క్వాలిటీ వస్తాయి, ఇంక్యుబేటర్ కింద క్వాలిటీ రావు, పందాలు చేయవు అని చెప్పేసి అపోహలు ఉంటాయి. అది వందకు వంద పర్సెంట్ నా ఒపీనియన్ ప్రకారం అయితే అది రాంగ్ అండి. కోడి కన్నా ఇంక్యుబేటర్ అన్ని కాలాలలో మే ఏ టు జెడ్ అన్ని టెంపరేచర్ టైంలో కాలాలలో పర్ఫెక్ట్గా చేస్తుందండి. వచ్చిన బ్యాచ్ని కూడా అన్ని పద్ధతుల్లో అన్ని వయసులు ఒకేసారి వస్తాయి కాబట్టి అన్ని కోడి పిల్లలు మనం సక్రమంగా పెంచుకోవచ్చు. కోడి కింద అయితే ఒక నాలుగు కోళ్ళు ఒకసారి, నాలుగు కోళ్ళు ఒకసారి పెంచి అవి పెద్దవి చిన్నవి కలవటం ఇవన్నీ చాలా డిసీజ్ కంప్లైంట్, చాలా ఇబ్బందులు ఉంటుంటాయి. అందుకని చెప్పేసి ఇంక్యుబేటర్ అయితే బెస్ట్ చాయిస్ అండి. వందకు వంద పర్సెంట్ చాలా మంచి కంపెనీ బ్రాండెడ్ ఇంక్యుబేటర్ తీసుకొని ఎవరైనా సరే చేపిస్తుంటారు కామన్గా. చాలామంది నష్టపోవటానికి ఇంకొక కారణం ఉందండి. పెద్ద కోళ్ళు చిన్న కోళ్ళు రెండు నెలలే, మూడు నెలలే, ఆరు నెలలే, పది నెలలే అన్నీ కలిపి దాదాపుగా ఒకే షెడ్లో వేసి దాదాపుగా అందరూ ఒకే, దాదాపుగా అందరని కాదు, కొంతమంది కొత్తగా అవగాహన లేని వాళ్ళు, కొన్ని కొన్ని క్లారిటీ లేని వాళ్ళు అన్నీ చిన్నవి పెద్దవి అన్నీ మిక్సింగ్గా ఒకే షెడ్లో వేసి పెంచుతారండి. అది చాలా పెద్ద తప్పు. వందకు వంద పర్సెంట్ నేను ఇవన్నీ సమస్యలు ఎదుర్కొన్నాక నా సొంత అనుభవం ప్రకారమే చెబుతున్నా. నా దగ్గర మూడు ఎకరాల ప్లేస్ కూడా దగ్గర దగ్గరగా ఒక ఏడు ఎనిమిది పార్టీషన్లు ఉందండి. ఏడు ఎనిమిది పార్టీషన్లు ఓన్లీ వన్ డే చిక్ నుంచి టూ మంత్ చిక్కే ఒక మినిమం ఏడెనిమిది పార్టీషన్లు ఉంటాయండి. ఆ విధంగా మూడు ఎకరాల ప్లేస్లో నా పదిహేను పద్నాలుగు పదిహేను పదహారు పార్టీషన్లు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ సపరేట్ సపరేట్గా, చిన్న కోడి వచ్చి పెద్ద కోళ్ళు కలవకూడదు, పెద్ద కోడి చిన్న కోళ్ళు కలవకూడదు. ఏ నెల వయసులో ఆ నెల వయసులో ఎక్కడే ఎక్కడే ఉంటాయండి. ఇవన్నీ కలవటం వల్ల ఏంటంటే మెయిన్గా మొటాలిటీ పర్సెంటేజ్ చాలా ఎక్కువ ఉంటుంది, డిసీజ్ కంప్లైంట్ ఖచ్చితంగా ఉంటుంది. పెద్ద కోడికి ఉన్న ఆటోమేటిక్గా దానికి బయటకు పడదు డిసీజు, చిన్న కోడికి ఆటోమేటిక్గా అది అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొన్ని కొన్ని పెద్ద కోళ్ళు ఏంటంటే చిన్న కోళ్ళను కొట్టడం, అవి నడుముల మీద దెబ్బలు తగలటం, అలా కొట్టినప్పుడు ఏంటంటే గ్రోత్ ఆగిపోద్ది, ఈ ఆటోమేటిక్గా పెంపు కూడా పెరగవు అనమాట. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి ఇదొక కారణం అండి. పార్టేషన్లు సపరేట్ సపరేట్గా ఉండాలి, ఖచ్చితంగా ఏ వయసుకు సంబంధించిన ఆ వయసుకే ఆ ప్లేస్లోనే ఉండాలి, ఒకదానికొకటి కలవకూడదు. ఇంకోటి ఏంటంటే దాదాపుగా నా మూడు ఎకరాల ప్లేస్లో కూడా ఎక్కడా కూడా నేల అనేది కనపడదండి. ఓన్లీ మొత్తం గ్రీనరీ ఉంటుంది. ఖచ్చితంగా పచ్చి మేత. మనం ఎంత మేత, ఎంత జీడిపప్పులు పెట్టినా, బాదం పప్పులు పెట్టినా, ఎలాంటి బంగారం లాంటి మేత పెట్టినా కానీ పచ్చిగడ్డి తిన్నలాగా కోడి ఖచ్చితంగా పెరగదు. పచ్చిగడ్డి హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అయింది. నా దగ్గర కోడి పుంజులు జాబుల్లో ఉన్నాటికి కూడా ప్రతిరోజు ఉదయం ఖచ్చితంగా పచ్చి మేత వేస్తాను అనమాట. దీనివల్ల చాలా పోషకాలు, కోడి ఆరోగ్యంగా అయితే ఖచ్చితంగా పెరిగిద్ది. చెట్లు అవసరం తగ్గట్టే ఉండాలండి. ఎక్కువగా మనకి చెట్లు ఒక థర్టీ పర్సెంట్ ఉంటే సరిపోద్ది, నీడ ఒక థర్టీ పర్సెంట్ సరిపోద్ది, సెవెంటీ పర్సెంట్ ఎండే ఉండాలి. ఎండ వల్ల నష్టం అయితే కోళ్ళకు ఉండదండి ఖచ్చితంగా. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్ ఎండ వల్ల ఖచ్చితంగా స్ప్రెడ్ అవ్వదు. నీడ చాలామంది నాకు తెలిసిన వాళ్ళు మకాంలో ఎక్కువ నీడ ఉందని చెప్పేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ నీడ ఉందని చెప్పేసి మకాంలు షిఫ్ట్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నీడ కన్నా కానీ కోళ్ళకి ఎండే ముఖ్యం. సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా ఎండ తగలాలన్నమాట. ఖచ్చితంగా గ్రీనరీ ఉండాలి. మనకి నేల అనేది కానరాకూడదు. నేల కనపడితే ఆటోమేటిక్గా ఎంతో కొంత అన్ఎక్స్పెక్టెడ్గా కోడి నోట్లోకి మట్టి వెళ్ళిపోద్ది. మట్టి వెళ్ళిపోవటం వల్ల డివార్మ్ వామ్స్ తయారైతే, వామ్స్ తయారైతే ఆటోమేటిక్గా కోడి ఎదుగుదల ఆగిపోద్ది. దానివల్ల అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు. నా మూడు ఎకరాల ప్లేస్లో కూడా ఎక్కడా కూడా నేల కనిపించకుండా దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ గడ్డే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను సక్సెస్ఫుల్గా ఈ కోళ్ళను పెంచగలుగుతున్నాను అనమాట. రోగాలు కంప్లైంట్కి వస్తే రోగాలు వచ్చిన దానికన్నా ట్రీట్మెంట్ చేయటం కన్నా దాదాపుగా రాకముందే మనం ట్రీట్మెంట్లు కాకుండా కొన్ని కొన్ని ముందు జాగ్రత్తలు మందులు ఆడుకోవటం. దాదాపుగా ఎంతలా పెద్ద సీనియర్ అయినా సరే పది కోళ్లకు రోగం వస్తే అందులో బతికిచ్చేది రెండు కోళ్ళే, ఎనిమిది ఎనిమిది కోళ్ళు బతికివ్వలేరు. అవి రాకముందు జాగ్రత్తలే తీసుకోవాలి కానీ వచ్చినాక అవ్వదు. అందుకని రాకముందు జాగ్రత్తలు ఏంటంటే ప్రతి నలభై ఐదు రోజులు కంపల్సరిగా నేనైతే డివార్మింగ్ చేస్తాను ప్రతి ఒక్కదానికి. వాటికి సంబంధించి లివర్ టానిక్లు, షార్కోఫెరాల్ అని vitamin supplementary A to Z వాడుతుంటా. ఆ జాబుల్లో ఉన్న పుంజులకైతే శని ఆదివారాలు బెల్లం నీళ్ళు, బ్రోటాన్ నీళ్ళు ఖచ్చితంగా పెట్టుకొని ప్రతి ఇరవై రోజులకు ఒకసారి వాటికి వాతానికి కొన్ని కొన్ని సంబంధించిన కొన్ని కొన్ని రకాలుగా సొంటి అలాంటివి, మిరియాలు, జీలకర్ర అలాంటివి కలిపి పెడుతుంటాను అనమాట. నాకు తెలిసినంత వాటికి రోగం వచ్చిన దానికన్నా రాకముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం గొప్పతనం. ఇంకా నా దగ్గర కొన్ని కోడి పిల్లలకు ముందు జాగ్రత్త చర్యలుగా మనం ఈ లసోటా కానీ కొన్ని కొన్ని వ్యాక్సిన్లు, అవసరమైన వ్యాక్సిన్లే వేస్తానండి. అనవసరమైన వ్యాక్సిన్లు అన్నీ వేసి వాటిని ఇబ్బంది పెట్టను. మన కోళ్ళకి వచ్చే కంప్లైంట్ ఏంది ఆ ఫ్యూచర్లో అనేది అవసరమైన వ్యాక్సిన్లే వేసి మనం ఇచ్చే మనం ఇస్తాం కస్టమర్లకి. ఎవరి స్థోమతకు తగ్గట్టు వాళ్ళు షెడ్లు వేసుకోవటం గొప్పతనం. మన దగ్గర నాలుగు లక్షల పెట్టుబడి ఉంటే దాంట్లో రెండు లక్షలు ఖర్చు పెట్టి షెడ్లు వేసుకోవటం గొప్పతనం. ఎవరి స్తోమకు తగ్గట్టు వాళ్ళే ఓపెన్ ప్లేస్లో వేసుకుంటాం కాబట్టి మనం స్టాండర్డ్గానే వేసుకోవాలి. మన దగ్గర లక్ష రూపాయలు ఉంటే దాంట్లో యాభై వేలు పెట్టి షెడ్డే వేసుకోవాలి. ఆ వేసుకున్న కొద్ది షెడ్ అయినా స్టాండర్డ్గా వేసుకోవాలి. ఎందుకంటే ఓపెన్ ప్లేస్లో ఉంటుంది కాబట్టి వానాకాలం టైంలో సీజన్లో పెద్ద పెద్ద తుఫాన్లు, పెనుగాళ్ళు వచ్చే అవకాశం ఉంటాయి. ఆ తక్కువ ఖర్చులు అని చెప్పేసి స్టాండర్డ్గా వేసుకోకపోతే ఏదైనా బై మిస్టేక్ తేడా పడితే షెడ్డుతో సహా లెగిసిపోతే అలాంటప్పుడు కోళ్ళు కూడా చాలా నష్టపోయే అవకాశం ఉంటాయి. వందకు వంద పర్సెంట్ స్టాండర్డ్గా నీ దగ్గర తక్కువ బడ్జెట్కి తక్కువ దానికి తగ్గట్టే స్టాండర్డ్ బుల్గా షెడ్లు వేసుకోండి. అప్పుడు తొంభై పర్సెంట్ ఏ ప్రాబ్లం రాదు. తక్కువ నిర్మాణంలో అని చెప్పేసి ఏదో తాటాకులు లేదా గ్రీన్ మ్యాట్లు అవి వేసి తార్బల్ పట్లు వేసి ఏదో నాలుగు కర్రలు వేసి చేశారంటే అందులో మంచి కోళ్ళు తీసుకొచ్చి పెట్టుకొని లక్ష రూపాయలు పెట్టి కోళ్ళు తెచ్చి అట్లా చేస్తే అది ఏదన్నా తేడా పడితే షెడ్డుతో సహా లెగిసిపోతే ఆ వడగళ్ళ అలాంటి వర్షాలు పడితే ప్రమాదం అండి. ఖచ్చితంగా అప్పుడు మొత్తం నష్టపోతారు. ఖచ్చితంగా స్టాండర్డ్ షెడ్లు వేసుకోండి, స్టాండర్డ్గానే ఉండాలి. ఇంకోటి ఏంటంటే మన ప్లేస్ ఎంత, మన ప్లేస్కి తగ్గట్టు ఎన్ని కోళ్ళు ఉండాలి, అది మటుకు ఖచ్చితంగా ఆ పాయింట్ ఖచ్చితంగా అనుసరించండి. మన దగ్గర ఎకరం ప్లేస్ ఉంటే ఎకరానికి వంద కోళ్ళు, అంతకుమించి అవ్వదు. ఉదాహరణ ఏంటంటే ఎక్కువ వేస్తే ఖచ్చితంగా డిసీజ్ కంప్లైంట్ చాలా రకరకాలైన సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీరు కొనుక్కోవాలి, నేను పలానా చోట ఒక యాభై పిల్లలు కొనుక్కోవాలి, ఎక్కడన్నా కానీ నేను ఒక యాభై పిల్లలు కొని పెట్టుబడి పెట్టాలని ఉద్దేశం ఉన్నప్పుడు నా దగ్గరే కొనండి అని నేను చెప్పను. నాలుగు చోట్ల తిరగండి. ఒకటి నాలుగు చోట్ల ఒక నాలుగు వేలు అయితే మహా అయితే నాలుగు వేలు ఖర్చు అయితే నాలుగు చోట్ల చూడండి. నాలుగు చోట్ల ఎవరు మెయింటెనెన్స్ బాగుందా, ఎవరి దగ్గర కోళ్ళు హెల్దీగా ఉన్నాయా, ఎవరి విధానం బాగుందా, వాళ్ళ మెయింటెనెన్స్ ఎలా ఉందా, వాళ్ళ కోళ్ళు ఎలా ఉన్నాయా, వాళ్ళ క్వాలిటీ ఎలా ఉందా, ఈ నాలుగు చోట్లలో ఎక్కడ బాగుంది అనుకుంటే అక్కడే తీసుకోండి. నా దగ్గరే కొనండి, నేను తోపును తురుమును అని ఖచ్చితంగా అయితే చెప్పను. నాలుగు చోట్ల తిరగండి, నాలుగు వేలే పోయేది. మీరు చూడా పెట్టకుండా ఎవరి దగ్గర చూడా పెట్టకుండా లక్ష రూపాయలు యాభై వేలు ఖర్చు అసలు మోసం వస్తుంది. నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్క కోడిని చూసుకోండి, పెట్టలు చూసుకోండి, పుంజులు చూసుకోండి, అక్కడ పిల్లలు ఎలా పెరుగుతున్నాయి, ఆ కోళ్ళు క్వాలిటీ ఎలా ఉంది. సరే మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళని ఒక అవగాహన ఉండాలని తీసుకొచ్చుకోండి. నాలుగు చోట్ల నాలుగు వేలు అయితే లేదా ఎనిమిది వేలు అయితే ఇప్పుడే ఆ ఖర్చు అయ్యింది. అదే మీరు ఇవన్నీ చూసుకోకుండా అడ్డగోలుగా ఒకేసాట బ్లైండ్గా పోయి నమ్మి కొని మీరు వాటిని ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక వంద పిల్లలు తీసుకునో లేదా ఒక పది పుంజులు తీసుకున్నా కానీ మీరు వాటితో ఒక మినిమం వన్ ఇయర్ జర్నీ చేయాలి. ఈ వన్ ఇయర్ తర్వాత చూసుకుంటే ఈ వాటికి పెట్టుబడి, వాటి కొన్న ఖర్చులు ఇవన్నీ దండగైతాయి. మన వాడుక భాషలో, రైతు భాషలో చెప్పాలంటే మనం నాటే ఇత్తనం మంచి ఇత్తనం నాటితేనే మంచి దిగుబడి వస్తుంది. మంచి ఇత్తనం నాటిన పక్షాన మనం ఆరు నెలలు సంవత్సరం టైం రైతుకి వృధా అయిపోద్ది, ఉన్న ఆస్తి నష్టం వస్తుంది, సొమ్ము నష్టం వస్తుంది. అందుకనే ప్రతి ఒక్కళ్ళు ఒకటికి నాలుగు చోట్ల చూసుకోండి. నాలుగు చోట్ల ఎక్కడ బాగుంటే అక్కడే కొనండి. నాలుగు చోట్ల ఐదు చోట్లైనా చూడండి. చూడకుండా ఒకే చోటగా ఒక దగ్గరే బ్లైండ్గా నమ్మి కొనొద్దు. ఎక్కువ మొత్తంలో కొనేవాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఫామ్ విజిట్ చేసే కొనండి. ఏదో పది పిల్లలు ఇరవై పిల్లలు అంటే అది వేరే విషయం. ఏదో వీడియో కాల్ చేయమంటామా లేదా కోళ్ళు వాట్సాప్లో చూ చూపించండి అంటామా, అది ఓకే. పది పిల్లలు ఇరవై పిల్లలు కొనేవాళ్ళకి ఎక్కువ మొత్తంలో మేము మినిమం ఒక యాభై వేల నుంచి లక్ష రెండు లక్షల రేంజ్లో కొనాలి అనుకున్నప్పుడు ఎవరైనా సరే ఫామ్ దగ్గరకు పోకుండా కొనకటం మటుకు పెద్ద తప్పు. డైరెక్ట్గా కోళ్ళన్నీ చూసుకోండి, ఒకటికి నాలుగు చోట్ల చూడండి.
నాలుగు చోట్ల చూసి దగ్గరికి వెళ్ళి చూసుకున్నాక ఎక్కడ కన్ఫర్మ్ మనకు బాగుంది అనుకుంటే అక్కడే కొనండి. ఇంకొకటండి, మనం దాదాపుగా ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి సేల్ మనం ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకి మనం ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంటుందన్నమాట. మన దగ్గర బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి వచ్చి కొన్నోళ్ళు ఉన్నారు, మనం పంపించిన వాళ్ళు ఉన్నాం. అలాగే తమిళనాడు నుంచి వచ్చి కొన్నోళ్ళు ఉన్నారు, మనం పంపించిన వాళ్ళు ఉన్నారు. అట్లాగా మనం తెలంగాణ జిల్లాలు, ఒరిస్సా కొన్నోళ్ళు ఉన్నారు. మనం ఆల్మోస్ట్ ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలో అయితే ఇంకా చెప్పక్కర్లేదు. దాదాపుగా తక్కువ మొత్తంలో వాళ్ళు అయితే మనల్ని ట్రాన్స్పోర్ట్ అడుగుతుంటారు. ఒకటికి రెండు నా దగ్గర దాదాపుగా ప్రతి ఒక్కరు రిపీట్ కస్టమర్లేనండి. ప్రతి ఒక్కరు రిపీటెడ్గా తీసుకునే కస్టమర్లే ఎక్కువ పర్సెంటేజ్. మహా అయితే ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఉంటారు కొత్త కస్టమర్లు, ఎయిటీ పర్సెంటేజ్ వరకు రిపీటెడ్ కస్టమర్లేనమాట. అన్ని ఏరియాలకు, పాసిబుల్ ఏరియాలకు నేను ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా చేస్తుంటాను అనమాట. ఎక్కువ మొత్తంలో తీసుకునే వాళ్ళు మటుకు ట్రాన్స్పోర్ట్ చేయనని నేనే చెబుతా. నాకు యాభై పిల్లలు కావాలి, వంద పిల్లలు కావాలి అన్నోళ్ళు, లేదా నాకు పది పుంజులు కావాలి, ఐదు పుంజులు కావాలి అన్నోళ్ళని ఖచ్చితంగా ఫామ్ దగ్గరకు వస్తేనే ఇస్తా, లేదంటే అవదండి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి, నిజం మాట్లాడుకోవాలి. అట్లా అంత పెద్ద మొత్తంలో అయితే ట్రాన్స్పోర్ట్ చేయము. ఇరవై ముప్పై యాభైలో పిల్లలు అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తుంటాం. మామూలుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తుంటారు. మనం ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఆల్మోస్ట్ ఈ బెంగళూరు కానీ కర్ణాటక దాదాపు సగం ఏరియాకు ఉంటుంది, సగం రాష్ట్రం మన ట్రాన్స్పోర్టు. ఇటు తమిళనాడు ఉంది, ప్లస్ పోతే మనం ఒరిస్సా ఒరిస్సాకు కూడా బోర్డర్లో కూడా ఉంది. ఈస్ట్ వెస్ట్ జిల్లాలు మన తెలంగాణ కొన్ని ఏరియాలకు కూడా ఉంది. పాసిబుల్ ఏరియాలు అన్నిటికీ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంటుంది ఖచ్చితంగా. నేను అనేది ఎక్కువ పర్సెంటేజ్ కొనేవాళ్ళు ఖచ్చితంగా వచ్చి రమ్మని చూసుకొని కొనమని చెబుతా. నేను డైరెక్ట్గా నా దగ్గర కూడా రమ్మని, కొత్త వాళ్ళు అయితే నాలుగు చోట్ల చూడండి అనే చెబుతా, ఎక్కడ నచ్చితే అక్కడ కొనుక్కోండి అనే చెబుతాను అనమాట. మన దగ్గర కోళ్ళు ఎక్కువగా కొనేటోళ్ళు డైరీ ఫాములకు సంబంధించిన వాళ్ళు, ఎక్కువగా మన ఆవుల ఫారం లేదా గేదెల ఫారం తీసుకున్న ఉన్నోళ్ళు కొంటుంటారండి. వాళ్ళ దగ్గర చాలా గొప్పగా పెరుగుతాయి అన్నమాట. ఇంకా ఈ కొంతమంది తోటలు ఉంటాయి, ఖాళీగా తోటలు ఉంటాయి. కొంతమంది నాటుకోళ్ళు పెంచే వాళ్ళు ఉంటారు. ఆ నాటుకోళ్ళు కన్నా ఈ బెటర్ అని చెప్పేసి, ఈ జాతి కోళ్ళు బెటర్ అని చెప్పేసి ఆ తోటల్లో పెంచుకుంటుంటారు. ఎక్కువగా డైరీ ఫాములు, ఆవుల ఫారాలు, గేదెల ఫారాలు, ఈ పోతే ఈ ఈ బత్తాయి తోటలు, అనేక రకమైన తోటలకు సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కువగా తీసుకెళ్తుంటారు. మన దగ్గర ఎనీ టైం మూడు వందల అరవై ఐదు రోజులు కోడి పిల్లలు ఉంటాయండి. ఎప్పుడూ మనం ఉంటూనే ఉంటాయి మన దగ్గర. మినిమం రెండు వందల నుంచి రెండు వందల యాభై పిల్లలు నెలకమ్ముతుంటాం. మన దగ్గర తయారీకి సంబంధించిన మినిమం పది పన్నెండు నెలల వయసులు పుంజులు కూడా ఎనీ టైం ఉంటూనే ఉంటాయి మన దగ్గర. ఎనీ టైం ఉంటూనే ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజులు. ధన్యవాదాలండి.